రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలే జగన్కి బటన్ నొక్కి తగిన బుద్ధి చెబుతారని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి భాను ప్రకాష్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ జిల్లా అధ్యక్షుడు, ముఖ్య నేతలతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. మే 13న జరగనున్న ఎన్నికలలో సైకో పరిపాలనకు స్వస్తి పలుకుతూ సైకిల్ పాలనకు ప్రజలు స్వాగతం పలకడం జరుగుతుందన్నారు. జగన్ సక్సెస్ఫుల్ సీఎం అని చెప్పుకుంటున్నారని, కానీ ఆయన కేవలం స్టిక్కర్ల సీఎంగా మిగిలిపోయారని ఎద్దేవా చేశారు. ప్రజలను ఓటు అడిగే హక్కు జగన్మోహన్రెడ్డి కోల్పోయారన్నారు. అదేవిధంగా తులసివనం లాంటి తిరుపతి క్షేత్రాన్ని గంజాయి వనంగా మార్చిన ఘనత జగన్కే దక్కుతుందని ఆయన ఘాటుగా విమర్శించారు. రాష్ట్రంలో అధికారంలోకి రాబోయేది ఎన్డీఏ కూటమి అని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు వచ్చే సమయానికి వింత వింత సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కానీ ప్రజాస్వామ్యంలో ఎవరిపై దాడి జరిగినా దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎక్కడ దాడి జరిగినా దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కానీ నాకెందుకో ఎన్నికల ముందు మమతాకి ఇక్కడ జగన్కి కొద్దిగా దాడులు గుర్తొస్తాయి. 2019లో కోడికత్తి, ఇప్పుడు ఏందో గులకరాయి అంటున్నారు, కొందరు ఏదో గన్ అంటున్నారు. అంటే ఏదైనా సరే దాడి జరిగిందా, దాడి చేయించుకున్నారా, రాళ్ళు విసిరాలా, రాయి విసిరారా, విసిరించుకున్నారా అంటే ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో అనేక అనుమానాలు ఉన్నాయి. కానీ రాజకీయాల్లో శత్రువులు ఉండరు, దయచేసి గుర్తుపెట్టుకోండి. మనందరం ప్రత్యర్థులు మాత్రమే. రాజకీయాల్లో శత్రువులు ఉండరు, మనందరం ప్రత్యర్థులు మాత్రమే. నిన్న జరిగిన సంఘటన మీద ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారు విచారం వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్యంలో ఇలాంటి జరగకూడదని చెప్పి మా పురంధేశ్వరి గారు కూడా ఈ సంఘటన దురదృష్టకర సంఘటన అని చెప్పారు. దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలి అని చెప్పారు. ఎస్, హై ప్రొఫైల్ ఉన్నటువంటి వ్యక్తి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల ప్రచారంలో దాడి జరిగింది. మేమేమో దీన్ని దాడిగా చెప్తా ఉంటే వారి సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇది ఒక హత్యా ప్రయత్నం అని చెప్పారు. అంటే ఇది భద్రతా వైఫల్యం కాదా? రాష్ట్ర డీజీపీ ఏం చేస్తున్నారు? మీ ఇంటెలిజెన్స్ డీజీ ఏం చేస్తున్నాడు? ఒక విఐపి క్యాన్వాస్ ముందు, కాన్వాయ్ ముందు దాదాపు రెండు రోజుల ముందే అక్కడ పరిసర ప్రాంతాలు ఎక్కడెక్కడ వారు విజిట్ చేస్తారో ఆ పరిసర ప్రాంతాల్లో పరిశీలించాల్సిన బాధ్యత స్థానికంగా ఉన్నటువంటి అధికారుల మీద ఉంటుంది. నేను చాలా సందర్భాల్లో ప్రధానమంత్రి గారు, హోంమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి పర్యటనలో పాల్గొన్నాం. తెలుసు భద్రత ఏ విధంగా ఉంటుందో. ఇది భద్రతా వైఫల్యం కాదా?
తప్పులు మీ దగ్గర పెట్టుకొని ప్రతిపక్షాల మీద రుద్దడం ఏంటిది? తప్పులు మీ దగ్గర పెట్టుకొని వారు చేయించారు, వారు చేయించారు, వాళ్ళు ఏమన్నారు కాబట్టి వేసేసారంట. చంద్రబాబు నాయుడు ఏమన్నారు కాబట్టి వేసేసినారని చెప్తారు వీళ్ళు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఓట్లు ఏమంటున్నారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర 5 కోట్ల మంది వేసేస్తారా? ఏంది సజ్జల గారు మీరు చెప్పేది? మాట్లాడేదానికి అర్థం ఉండాలా, పర్థం ఉండాలా? ఏమి జరిగినా సరే ప్రతిపక్షాల మీద పూసేస్తారు. అధికారులు ఎవరున్నారు? ఆపద్ధర్మ ముఖ్యమంత్రి మీరైనా సరే, ఆపద్ధర్మ ముఖ్యమంత్రి మీరైనా సరే, పోలీస్ అధికారులు వ్యవస్థ ఎలక్షన్ కమిషన్ చేతుల్లో ఉన్న మానిటరింగ్ అథారిటీ డీజీపీ ఉన్నాడు కదా ఇక్కడ, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ ఉన్నారు కదా ఇక్కడ, ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా? అంటే ముఖ్యమంత్రికే భద్రత కల్పించిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా భద్రత కల్పిస్తారు? అందుకనే డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ని తప్పించాలి. శాంతి భద్రతలు కాపాడలేని వ్యక్తిని ఖచ్చితంగా తప్పించాల్సిన అవసరం ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఇది మంచిది కాదు. ప్రజాస్వామ్యంలో ఈరోజు జరుగుతున్నటువంటి సంఘటనలు చాలా బాధాకరమైన సంఘటనలు. మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, సానుభూతితో ఎన్నికల్లో గెలవలేరు, సానుభూతితో ఎన్నికల్లో గెలవలేరు. మంచి చేసి ప్రజల దగ్గరికి వెళితే ప్రజలు ఓట్లేస్తారు. ఈ 5 సంవత్సరాల కాలంలో మనం మంచి చేసుంటే ప్రజల దగ్గరికి వెళ్ళే అర్హత మనకు ఉండేది. ఎంతసేపు గాల్లో తిరుగుతూ నేల మీద కనపడకుండా, నేల మీద నిలబడకుండా తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని నీ మంత్రులకి నీ ఎమ్మెల్యేలకే అపాయింట్మెంట్ ఇవ్వు నువ్వు. ఈరోజు 5 సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ తిరిగి అధికారంలో కూర్చోవాలని చెప్పి ఈరోజు ప్రజల మధ్యకు వచ్చావు. ఏంది జగన్మోహన్ రెడ్డి గారు, ఏ ముఖం పెట్టుకొని మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను ఓటు అడుగుతున్నారు? ఓటు అడిగే నైతిక హక్కు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కోల్పోయారని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తాను. ఎందుకు ఓటు అడగాలి మిమ్మల్ని? ఎందుకు ఓటు అడగాలి మిమ్మల్ని? ఎందుకా? ఆంధ్రప్రదేశ్లో ఏం చేశారని మిమ్మల్ని ఓటు అడగాలి చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు. పంచభూతాలను కూడా వదలలేదు. ల్యాండ్, శాండ్, మైను, వైను ఏది లేదు, అన్నీ వాళ్ళే. గంజాయి, ఈరోజు యువత మొత్తం గంజాయి ప్రదేశ్గా చేశారు ఆంధ్రప్రదేశ్ని. మొత్తం పోలీస్ వ్యవస్థకు తెలుసు ఎక్కడ ఏం జరుగుతుంది, దీని కింగ్ పిన్ ఎవరు, ఎక్కడ ఎవరు ఆధ్వర్యంలో ఇది నడుస్తూ ఉంది. తులసివనం లాంటి తిరుపతి క్షేత్రాన్ని, చాలా బాధగా చెప్తున్నా, తులసివనం లాంటి తిరుపతి క్షేత్రాన్ని గంజాయి వనంగా మారిపోయింది. ఎంత బాధ అండి. అరికట్టలేరా మీరు? చేయలేరా మీరు?
మద్యం 2019లో ఏమన్నారు జగన్మోహన్ రెడ్డి గారు మీరు? నేను 2024లో ఎన్నికల సమయానికి ఒక్క మద్యం షాపు కూడా ఉండదు, నేను మాటిస్తున్నాను అని చెప్పారు. మాట తప్పను మడమ తిప్పను అని చెప్పారు. ఈరోజు ఏమైంది? మాటల ప్రభుత్వమే కానీ ఇది చేతల ప్రభుత్వం కాదని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు భావించారు. అభివృద్ధి అంటే నరేంద్ర మోడీ గారిని చూసి నేర్చుకోండి. కేంద్ర ప్రభుత్వం భారతదేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోతూ ఒక్క అవినీతి ఆరోపణ, ప్రతిపక్షాలు కూడా ఇక్కడ అవినీతి జరిగిందని చెప్పి దమ్ముంటే చెప్పమని చెప్పండి. ఒక్క అవినీతి ఆరోపణ లేకుండా దేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోతూ నిన్న భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోను కూడా విడుదల చేయడం జరిగింది. భారత్ని స్వర్ణ భారత్గా తీసుకొని వస్తాం. భారతదేశంలో ఉంటే రైతాంగాన్ని, యువతని, నారీ శక్తిని వీళ్ళన్నింటినీ ముందుకు తీసుకురావాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం ముందుకు పోతుంది. దురదృష్టం ఆంధ్రప్రదేశ్లో రివర్స్ సీఎం దొరికారు మనకు. అభివృద్ధి లేదు, అన్నిటికీ రివర్సు, అన్నింటిలో రివర్సు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఏ రోజైతే విధ్వంసంతో మీ పరిపాలన మొదలుపెట్టారో ఆ రోజు నుంచి 5 సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒరిగిందేమీ లేదు. మీరు మీ చుట్టూరు పక్కన కోటరీ తప్ప ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరు సంతోషంగా లేరు. ఏ ముఖం పెట్టుకొని మీరు ఈరోజు ఓటు అడుగుతారని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. ఓటు అడిగే అర్హత కూడా జగన్మోహన్ రెడ్డి గారు కోల్పోయారు. అసలు మహిళలను గౌరవించాలని చెప్పి ఒక ఇంగిత జ్ఞానం కూడా లేదు. యచ్చనారిస్సు పూజ్యంతే రమంతే తత్ర దేవత అన్నారు. అంటే ఎక్కడ మహిళలు గౌరవించబడతారో, ఎక్కడ మహిళలు పూజింపబడతారో అక్కడ దేవతలు ఉంటారని చెప్పి మన పురాణాలు చెప్తున్నాయి. అసెంబ్లీ సాక్షిగా మహిళల్ని వేధిస్తారు, కుటుంబ సభ్యుల్ని అసెంబ్లీ చర్చల్లోకి తీసుకొని వస్తారు. ఇక్కడ కూడా నెల్లూరు జిల్లాలో కూడా కొవ్వూరు అభ్యర్థి వారి మీద కూడా వ్యక్తిగత విమర్శలు చేస్తారు. ఏం తమాషా అనుకుంటున్నారా ప్రసన్న? ఏ అడిగా లేదనుకుంటున్నారా? నోటికి వచ్చినట్టు మాట్లాడడం. రాజకీయం ఉంటే రాజకీయంగా చూసుకుందాం, పాలసీ విషయాల మీద మాట్లాడుకుందాం, ఫ్యామిలీ విషయాలు నీకెందుకయ్యా? గెలవలేని దద్దమ్మలే ఇలా మాట్లాడతారు. రాజకీయాల్లో ఓడిపోదామనే భయంతోనే మాట తప్పుతారు. కాబట్టి ఓటమి భయంతోనే ఈరోజు అధికార పార్టీ నాయకులు ఎట్లంటే అట్ట మాట్లాడుతున్నారు. వీరు ఎన్ని మాట్లాడినా సరే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాబోతా ఉంది. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన అభ్యర్థులు గెలవబోతున్నారు, అధికారంలోకి రాబోతున్నాము. భారతీయ జనతా పార్టీకి ఇచ్చినటువంటి 6 లోక్సభ స్థానాలు, 10 అసెంబ్లీ స్థానాల్లో అలాగే ఎన్డీఏ కూటమి విజయ్ డంకా మోగించిపోతా ఉంది. టార్గెట్ 370, 370 మాకు టార్గెట్ ఇచ్చారు నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ. ఆ ఖాతాలో తిరుపతి పార్లమెంట్ని కూడా మేము తీసుకురాబోతున్నాం. 400 టార్గెట్ ఎన్డీఏ ఖాతాలో నెల్లూరు పార్లమెంట్ కూడా భారతీయ జనతా పార్టీ తీసుకురాబోతోంది. భారతీయ జనతా పార్టీకి ప్రజల మద్దతు ఉంది. డబుల్ ఇంజిన్ సర్కార్, రాష్ట్రంలో కేంద్రంలో ఒకే ప్రభుత్వం ఉంటే, రాష్ట్రంలో కేంద్రంలో ఒకే ప్రభుత్వం ఉంటే ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్ర అవుతుంది. వికసిత్ భారత్ అని చెప్పి ఏ విధంగా నరేంద్ర మోడీ గారు ముందుకు తీసుకుపోతున్నారో, వికసిత్ ఆంధ్రప్రదేశ్, వికసిత్ నెల్లూరు, వికసిత్ తిరుపతి ఆ విధంగా ముందుకు పోవాలంటే ఈ రెండు ప్రభుత్వాలు ఒకటే ఉండాలి. అది భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం అయి ఉండాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకుంటున్నారు. అది ఒక పొలిటికల్ పార్టీగా మేము ప్రజల పట్ల మాకు ఉన్నటువంటి విశ్వసనీయత. మీకేముందయ్యా, మీరు దేనికి చూసి ఓటేయాలి? మీకు ఆంధ్రప్రదేశ్ని అవినీతి ప్రదేశ్గా చేసినందుక, ఆంధ్రప్రదేశ్ని అరాచక ప్రదేశ్గా చేసినందుక, ఆంధ్రప్రదేశ్ని అప్పుల ప్రదేశ్గా చేసినందుక, పూర్తిగా ఆంధ్రప్రదేశ్ని అంధకార ప్రదేశ్గా చేసినందుక ఎందుకయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఓటేయాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలు? ఈరోజు ఓటమి భయంతోనే ఈ డ్రామాలు అన్నీ ఆడుతున్నారని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు భావిస్తున్నారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎన్ని డ్రామాలు ఆడినా సరే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈసారి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించేదానికి సిద్ధంగా ఉన్నారు. మొన్నటి వరకు సిద్ధం సిద్ధం, తల ఎత్తితే చాలు ఎక్కడ చూసినా ఆయన ఫోటోలే, ఆయన పోస్టర్లే. మేము ఆ రోజే అనుకోవడం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు మీరు 2014లో సుదీర్ఘ పాదయాత్ర చేశారు, దాదాపు 3300 కిలోమీటర్లు తిరిగారు. 2019లో పాదయాత్ర చేశారు. ఈరోజు బస్సు యాత్ర చేస్తున్నారు. ఇదే మీకు ఆఖరి యాత్ర, మీకు ఇంకా తీర్థయాత్రలే దిక్కు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు తీర్థయాత్రలు చేసుకోమని చెప్పిస్తారు. ఏ దేవుడి దగ్గరికి పోతారో మీ ఇష్టం, ఏ జెరూసలేం అనుకుంటా అక్కడికి పోతారు, ఇంకెక్కడైనా పోనీ మా ఇష్టం, ఆయన వ్యక్తిగతం, ఆయన ఎవరికి దండం పెట్టుకుంటాడో మాకు సంబంధం లే, హ్యాపీగా తిరుక్కొని అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సంతోషంగా తీర్పు ఇవ్వబోతున్నారు. మిత్రులారా, ఆయన అనుకుంటున్నారు, వైసీపీ వాళ్ళు చెప్తున్నారు, అరే మేము సంక్షేమం చేసేసాము, ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాకు ఓటేస్తారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు మా వైపు ఉన్నారు అని చెప్పి సంక్షేమం పేరుతో ఆంధ్రప్రదేశ్ని సంక్షోభంలోకి తీసుకుపోయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. 2019లో ఈ రాష్ట్ర ప్రభుత్వం అప్పెంతయ్యా? దాదాపు 3,35,000 కోట్ల రూపాయలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అప్పెంతయ్యా? దాదాపు 12 లక్షల కోట్ల రూపాయలు. ఇక్కడ కూర్చున్న మన అందరి మీద వ్యక్తిగతంగా ఒక్కొక్కరి మీద 2.5 లక్షల రూపాయలు అప్పు పెట్టినట్టు ఘనత జగన్మోహన్ రెడ్డిది. 2.5 లక్ష, 5 కోట్ల మంది ఆంధ్రులు ఉదాహరణకు వేసుకుంటే 2.5 లక్షల కోట్ల రూపాయలు అప్పు పెట్టినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు తిరస్కరిస్తున్నారు. మామూలుగా ఎవరైనా సరే ముఖ్యమంత్రి 5 ఏళ్ళు తను చేసినటువంటి మంచి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్తారు. ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి నేను ఇది చేశాను, దీనివల్ల నాకు ఓటేయండి అంటారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఒక సక్సెస్ఫుల్ సీఎం కాదు. ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక సక్సెస్ఫుల్ సీఎం కాదు, ఒక స్టిక్కర్ సీఎం.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలని పేరు మార్చి, దారి మార్చి, తన పథకాలుగా చెప్పుకొని ఒక సక్సెస్ఫుల్ సీఎంగా కాకుండా ఇంటి గోడలపై స్టిక్కర్ సీఎంగా మిగిలిపోయాడు. మా నరేంద్ర మోడీ గారు చూడండి, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు దాదాపు 130 కోట్ల భారతీయుల గుండెల్లో ఉన్నాడు. అది సక్సెస్ఫుల్ పీఎం అంటే. ఒక సమర్థ ప్రధాని, క్యారెక్టర్, క్యాలిబర్, కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి చేతుల్లో అధికారం ఉంటే ఏ విధంగా దేశం ముందుకు పోతుందో ఆ విధంగా చేసి చూపించారు నరేంద్ర మోడీ గారు. కాబట్టి రాబో రోజుల్లో కేంద్రంలో తిరిగి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ గెలవబోతున్నాం. ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్డీఏ అధికారంలోకి రాబోతోంది. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఈ అవినీతి చేసినటువంటి అన్ని విభాగాల మీద విచారణ జరిపిస్తాం. ఆ విచారణలో పాత్రదారులు, సూత్రధారులు, లబ్ధిదారులు. మిత్రులారా, లబ్ధిదారులు వేరే ఉంటారు, చేసేవారు వేరుంటారు, చేయించేవారు వేరుంటారు, డబ్బు తీసుకునే వాళ్ళు వేరుంటారు. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అందరి మీద చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం. అంతేకాకుండా అధికారులు కూడా భారతీయ జనతా పార్టీ హెచ్చరిక చేస్తూ ఉంది. మీరు అధికారులు అధికార పార్టీ పక్షాన కాకుండా ప్రజల పక్షాన నిలబడండి. ఇప్పటికే దాదాపు ఆంధ్రప్రదేశ్లో 4 ఐఏఎస్ అధికారులు ఎన్నికల విధుల నుంచి తప్పించడం జరిగింది. 7 మంది ఐపీఎస్ అధికారుల్ని ఎన్నికల విధుల నుంచి తప్పించడం జరిగింది. ఇంకా చాలామంది ఎన్నికల నోటిఫికేషన్, ఎన్నిక వచ్చిన తర్వాత ఇంకా టైం ఉంది, ఎన్నికలు జరిగేంత లోపల చాలామంది అధికారుల్ని ఎన్నికల విధుల నుంచి పక్కన పెట్టబోతున్నారు. ఎందుకంటే వారి మీద అందరి మీద ఫిర్యాదులు మేము జిల్లా వ్యాప్తంగా మేము తీసుకుంటున్నాం. ఎవరెవరు అధికార పార్టీకి ఇప్పటికి కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారో వారందరి మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ, మళ్ళీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అనే అనకొండ నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కాపాడండి అని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకుంటాము.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.